నిర్మల నిర్మల అడవిలో రామచిలుక. నిర్మల నిర్మల అడవిలో రామచిలుక. ఆడికెళ్ళి రాదు, ఆడికెళ్ళి రాదు ఏడవస్తాను నిర్మల నిర్మల అడవిలో రామచిలుక. బనుకు బనుకు మిద్దరు బంగారు ఉండే చుట్టూ కొడుకు సూర్యుడు రోజులు రత్న చిత్రభవనాలు. అరే వాళ్ళ ఇంటి ముందు రాయవచ్చిండు నిర్మల నిర్మల వడిల అడవిలో గ్రామ చిలుక. పేరు పెట్టి భార్యను ప్రేమతో పిలిస్తే నిర్మల నిర్మల వడిల అడవిలో గ్రామ చిలుక. బామా కాంతామణి కాంతామణి
డోర్ దిగాలండి.
తలుపు తీయమన్నట్టు
ఆ తలుపు తీసి పెట్టిన అమ్మ దాంతో దాంతో మొత్తం చల్లగా.
దంచిన మూడు గంటలకి.
దేవి శారదా రఘురామచంద్రవేణి రామ భరత పిలుపులున్న బాలరాగామని దేవి తోటి ఉతకాలటనా ఓ అమరేరా ఆ బాలరా బంగారు బొమ్మనే అమ్మా. భర్తను మించిన భాగ్యం నాకేమున్నది, ఒక మించిన మోక్షం నాకేమున్నది. ఒక సీత నీళ్ళు ఒక సీత నీ వల్ల పట్టుకోని ఇటువంటి భర్త వేడికి రావటరా మంగళం రామ సీత రామ రామ సర్వముగా సీత దేవా మంగళ మంగళం రామ సీత రామ రామ సర్వవినమోగా సీత దేవా.
అరే వాళ్ళ కూడా బయలుదేరినది రామ రామ, దేవి కూడా బయలుదేరినది రాఘవ రామ. అరే చెమ్ము తోడు ఉదకాలు అంటే రామ రామ, రామ రామ. అరే భర్త ఉన్నా వేడుగా, భర్త ఉన్నా వేడుగా. అరే బాలరానే వచ్చేనా, అయ్యా దేవి రానే వచ్చేనా, నాదా నీకన్నానే ఎక్కువ నాకు ఎవరున్నరే, అయ్యా నాకన్నానే ఎక్కువ నీకు ఎవరున్నరే. అరే అంగిడోరాలింగామా, అయ్యా అవతార పురుషుడా, అరే కుచ్చిడోరాలింగమా, అరే పుణ్యవాది చంద్రుడా, అరే పాపట్ల గాలి పాడారు గాలి బట్టలు
గాలికి లేస్తాను చెదర్లు ఎత్తాను నేను గాలికి.
గాలి అరే బాపట్ల చంద్రుడా, నా బాల కుమారుడా, నాదా ఎట్టక మనిషి ఎలక మనిషి నాదా, ఆడి అంటే కింద తలక దక్కం అనిపిస్తున్నదా, నీ నచ్చుకోతే నీ కాదు ఇది నాద పెట్టమనాదా.
ఎందుకే కోపమా కొట్టల నడా పంచిన పిల్ల ప్రేమ గల భార్య మీద కాలు వచ్చే కడగరాదే ఈ కాళ్ళను.
నాద రోజాన రోజు నీ కాలు మంచినే గడుగుతున్నా, రోజు కాళ్ళు గడగంగా గడగంగా నీ కాళ్ళకున్నా ఈ గజలను నీ కాళ్ళ జరుగుతలేవాట.
అరగా కరగా కట్ట చెక్కర ఏమో ఇద్దరు పిల్ల ఉప్పు కారం నిన్న చెత్త ఉరుదుగని కరుగుతానమ్మా.
మరి అట్లా కాకుండా రోజు ఊళ్ళో పండి పోతా అంటే బస్ స్టాండ్ పండి చూస్తాను నాదా, కాళ్ళకి వెళ్ళలేవు చేతులు వాళ్ళకే రోగం అన్నారు.
వాడే జనమలే పాపం చేసిన వాళ్ళకి వచ్చింది కుట్ర రోగం అంటారే.
రోగం నీకు మంచిగుంది.
అబ్బో అట్లా కంచవేరు మంచవేరు కాదా?
అవునయ్యా, ఒకవేళ గా రోగం నీకు వచ్చిన మాటకుంటే నీ మంచం తీసుకొచ్చి ఈ రోడే వారేస్తా, నా మంచం పెద్ద మనిషి మంచం ఇంట్లో వారేసుకున్నా సంబరపడతాడు.
ఆ పెద్ద మనిషి వారుగా కాయ కాయ చేస్తాడు. మరి ఆయన గుడ్డలు పరిస్తాడు పరిస్తాను నిన్ను.
అరే కుడి బాధంగడిగా రామ రామ, కూడి కుర్రాడు దేవరామ. అరే పాదం రామ రామ, ఎడమ కుర్రాడు దేవరామ. అరే ఐవార్ది నేర్వించరా రామ రామ, కైవార్ది తల్లించరా దేవరామ. అరే రామ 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 రామ, అరే రామ రామ.
అయ్యయ్యో అక్కలాల, ఎందుకంటే పెద్దవాళ్ళకి ఇట్లాంటి తల్లులు అనుకునేది, ఇట్లాంటి పెద్దవాళ్ళు ఏమనుకునేది ఎరికైనా భర్తను మించిన భాగ్యం లేదు, మగని మించిన మోక్షం లేదు, భర్త సేవ ముందుగా భగవంతుని పూజ వెనక తీరు అనుకునేది.
ఏమనుకునే
అక్కలాల, వెనకటి కాలంలో గట్ల ఉండేది కానీ ఈ రోజులలో ఎట్లా ఉండేది ఎరికైనా ఈ కాలంలో ఎట్లా ఉన్నదంటే నిద్ర కళ్ళ మొగడుంటే మీది కళ్ళ దాటిపోతారే.
ఏందో
భార్య భర్తలు నిండుకున్నారా ఓ అమ్మలారా.
అరే ఇద్దరు భార్య భర్తలు భవనాన్ని నిండు ధనార్థందరు ఇంట్లోకి వచ్చిన వాడు చూసిన భార్య వంక చూసిండు.
అవునవునవునవునే
ఎప్పుడు నేను వచ్చిన కిలకిల కిలకిల నవ్వుకుంటూ ఉండేది నా భార్య. ఎందుకు చిల్లవారా భార్య అంటే కనుకుంటు లాంటిది, భర్త అంటే కంట్రెప్పు లాంటి వాడు. భార్య కాపుదత్తే ఈ భర్తే ఆదుకోవాలి అనుకుంటూ కాపుదత్తే కంట్రెప్పి ఆదుకోవాలట. ఎందుకొరకు జిల్లా పోతివే బామా చెలియ చెంచాలనే తిరి బామా చెలియ చెంచాలనే తిరి చిన్నమైన కారణము చెలియ చెంచాలనే తిరి మగవారా చిన్నదానా మగవారా చిన్నదానా మాటల్లా ఎప్పలే మగవారా చిన్నదానా కట్ట సీరేలు లేక నువ్వు చిన్నవయ్యారే కట్ట సీరేలు లేక ఎట్టా సొమ్ము లేక నూరల్లి వద్వాలే పెట్ట సొమ్ము లేక.
నేత్రి మూడు లేక మూడు లేక
మరి కొడుకు ఏమన్నా మాటలు అన్నాడా?
అవునవునే.
మరి ఎవరైనా ఇంటి పక్కోళ్ళు ఇంటి కోళ్ళు ఎవరైనా మాట్లాడారు రంజిపోయి ఉన్నావా? మరి నువ్వు చిన్న పోతానా పానం అంత వెళ్ళిపోతాను ఎందుకు చిన్నవేనవు?
ఏ
అయ్యో
నాది ఒక మాట, చీర లేక చిన్నమైన వారు రైక లేక రంది పోయినామంటే చీరలో చీరలు అంటే ఏ ముద్దు ఉండాలని అక్క చూసినా మోపడి చీర తీసుకొచ్చి బట్టలు వేసుడు పదివేల చీరలేసింది. ఏ ముద్దు ఉండాలి పదివేల చీర తీసుకొచ్చి కానీ ఏ చీర వేసినా నాకు రెండు మూడు సింగులే తనే పెద్దవా. ఏదో నేను కావురంగా పెరిగినా
ఎందుకు పెరగాలి మంది కొంపలు ముంచా.
అవులేగా పంపుల ముందే కావురంగా పెరిగినా ఏ చీర వేసినా రెండు మూడు సింగులు వస్తాయి. నేను మాయమన్నట్టు దొంగ కాకపోతే లోపటున్న లంగే కనబడు. అగో లంగడక పెద్దవాడి కిందకే చూస్తాను మరి.
ఇంకా కనబడతాను
ఆ లంగే నాకు తెలియదు.
బామ్మ ఎందుకంటా నువ్వైనా
ఎందుకంటే నువ్వైనా
ఎందుకంటా నువ్వైనా అలుగుట కారణము నాతోటి ఎప్పుడేమా అలుగుట కారణము
అనుకుంటా కారణము.
ఎందుకొరకు చిన్నమైనవే?
ఎందుకు తిన్నబోది వంటివా? ఒక మాట ఏమన్నావు నాదా? బామ్మ కడగల్ల ముఖం కడిగినా తుంగారమే, బామ్మ కడగకుండా తుంగారమే అన్నారు బామ. ఎలా కట్ట తీరలేక తిన్నబోతివా, ఒక రైక లేక రంది పోతివని ఒక మాట మాట్లాడినావు నాదా. అప్పటికిప్పటికన్నారవ్వరారా, ఏ తల్లైనా ఏ తండ్రైనా ఏ కొడుకు తోడి ఏ పని మాట, ఏ కోడలు తోడి ఏ పని మాట, ఏ బిడ్డ తోడి ఏ పని మాట, అల్లుని తోడి ఏ పని మాట, భర్త భార్య తోటి చెప్పుకుంటది, భార్య భర్త తోటి చెప్పుకుంటది. నారాయణ బాధ కాదేలే నాదా. అమ్మా అది నారాయణుడా నారాయణ, నారాయణుడా నారాయణ, అయ్యా నారాయణ ప్రాణనాథ ఓ నాదా, నేను చిన్నమైన కారణమేవో నాదా, అయ్యా నీ తోడి పేరానా ఓ నాదా, అయ్యా నీ తోడి ఎప్పదానా ఓ నాదా, నేను గట్ట తీరేయలేక ఓ నాదా, అయ్యా నేను చిన్న పోకపోతే ఓ నాదా, నేను తొడగరై కాలలేక ఓ నాదా, అయ్యా నిన్ను తండ్రి పోకపోతే ఓ నాదా, నువ్వు రాజమేలే రాజోబోనా, అయ్యా చేతులేల కర్తమైనా ఉన్నా, అయ్యా పది మంది ఎప్పటో నీ ఓ నాదా, అయ్యో బాబంజ తీరు నీవి ప్రాణనాదా, అయ్యో అన్ని నీకు తెలిసినాయి ఓ నాదా, అయ్యో ఇది నీకు బాయ ఓ నాదా, నాదా రేపు రేపాటి కల్లా ఓ నాదా, అయ్యా మన గర్భవాసం అందే ఓ నాదా, మనకు మరి మారి కొడుకులో లేపాయనా, అయ్యా మరి మారి బిడ్డలన్నారే పాయనా, మనకు ఒక కొడుకుండే ఓ నాదా, మనకు చూడ చూడాలి మనకు లేపాయనా, అయ్యా బాల బల కంపులేదే ఓ నాదా, అవ్వ రేపు రేపాడు కల్లా అవ్వలారా
అయ్యో రేపు రేపాటి కల్లా అమలారా,
నాకు కట్ట తిన్ననాడే ఓనాదా.
కట్టా వచ్చినాడే ఓరారా,
అయ్యా ననగన్నా వాలి బాయనా అయ్యా బాధ కలిగిన నాడు అక్కలారా
నరగన్నారా ఎవ్వలే బాయనా. అయ్యో బాగా అక్కలారా,
నాకు బాబన్న లేక బాయే ఓనాదా.
పాపన్న లేకపాయే ఓరారా,
నేను పుట్టేటి పుడకల్లా అవలారా
నేను కోటాడు పుడకల్లా అవలారా,
నేను అవ్వరు దాదుకున్నా ఓనాదా.
అమరు దాదుకున్నా ఓరారా,
నేను అయ్యాను దాదుకున్నా ఓనాదా.
అయ్యారు దాదుకున్నా ఓరారా,
నా అవ్వర మరి బీచినావే ఓనాదా.
అవర మరి పెంచినావే ఓరారు,
నా అయ్యన మరి బీచినావే ఓనాదా.
అయ్యరు మరి పెంచినావే ఓరారా,
నన్ను ఏడేళ్ళ పిల్లనాడే ఓనాదా.
ఏడేళ్ళ పిల్లగాడే ఓరారా,
అయ్యా నన్ను దాకా వాడినావే ఓనాదా.
నన్ను ఆడినావే ఓరారా,
నన్ను ఇరవై చేత కొట్టలేదే ఓనాదా.
ఇలా చేత కొట్టాలేదే ఓరారా,
నన్ను ఎంగిల్లోన తిట్టలేదు ప్రాణనాదా.
ఎగిరియోడు వింటాలేదే ప్రాణారా.
అయ్యయ్యో నాదా, అమ్మయ్యా అది రాకుండా అల్లారు ముద్ర చదువుకున్నావు నాదా. ఇప్పటికప్పటికన్నా రవ్వలాలి ఆడ స్త్రీకైనా చేసుకున్న భర్త మంచోడైతే అవ్వయ్య రాజులు అదికి రాకుండా చదువుకుంటాడట. అదే చేసుకున్న భర్త లంగో దొంగో తాగుపోతాడో తిరిగిపోతాడో ఏగిలేస్తే ఒక్క దెబ్బ కొడితే ఆడి పిల్లలు అవ్వయ్య మీద మన్ను పోతారు. అక్కలారా, ఆడ స్త్రీ ఏమి కోరుకుంటది? గుణవంతుడు భర్త కావాలని కోరుకుంటదట. గుణవంతుడు భర్త అయితే ఆడ స్త్రీ గుడిసెలున్న భర్త దేవుడే అనుకుంటది. అదే అర్థం చేసుకోని భర్తకు ఆస్తులు అంతస్తులుంటే ఏ బిడ్డలకు ఏమని చేస్తాయి రాదా? నాదా ఈ వాటి రోజుల్లో ఓనాదా,
ఏవాడే రోజుల్లా ఓరారా,
నాదా మనసులో నా మాట ఓనాదా.
నా మనసులో మరగాలే ఓరారా,
అయ్యా నీ తోడి పేదాను ఓనాదా.
పేదోడి పేదాలే ఓరారు,
మన గర్భవాసమందునాదా మరి మరి కొడుకులు లేరు, మరి మరి బిడ్డలు లేరు. మనకు ఒకగాను ఒక కొడుకున్నాడు. మన కాలు రెక్కలాడంగా మనం కళ్ళతోటి చూడంగా ఓనాదా.
కళ్ళతోటి చూడంగా ఓరారా,
మనం కళ్ళతోటి చూడంగా ఓనాదా.
మన కళ్ళతోటి చూడంగా ఓరారా,
మన కొడుకు పెళ్లి చేద్దామే పోరాదా.
మన కొడుకు పెళ్లి చేద్దామే ఓరారా,
నేను బిడ్డలుగా నాదాన్నిగా పోతినా
పోతురా.
నాదా. బిడ్డల కన్నా కన్న తల్లిని కాదు నాదా. మన గర్భవాసమందు మనకొక్క కొడుకున్నాడు. రేపు రేపటికల్లా కొడుకు లగ్గం వేస్తే కోడలగ్నం ఆడుకుంటే కన్న బిడ్డలేక మన ఇంటి కాడ మనకు వాసనైతుంది నాదా. కాలు రెక్కలాడగా కళ్ళతోటి చూడంగా కొడుకు పెళ్ళి చేద్దామయ్యా ప్రాణేనా.
కొడుకు పెళ్లి చేద్దామయ్యా ప్రాణేనాథ. నాదరావే ప్రాణేనాథ ప్రాణేనాథ. మాట ఓకే ప్రాణేనాథ. మన కాలు రెక్కలాడంగా కళ్ళ తోడు చూడంగా కొడుకు మైపాల మారడు వేదమని నా మనసులో మాట తట్టిందయ్యా.
నేను కూడా అనుకుంటున్నా మన కొడుకు చుట్ట కట్టాలి, మన కొడుకు చుట్ట కట్టాలనుకుంటున్నా నేను.
ఏంది అంటే మన కొడుకేమన్నా బర్రె లేకపోతే దున్నపోతా లేకపోతే దుజ్జా?
అరే కాదే పిచ్చిదానా, అరే నలుగురు ఏమనుకుంటారు ఎరికేనా?
మరి
అరే అయ్యకు బుద్ధి లేకున్నా అవ్వకు బుద్ధి లేదా, అవ్వ బుద్ధి లేకున్నా అయ్య బుద్ధి లేదా? కోరనికి పైసలు ఇచ్చి పెంచి పెద్ద చేయబట్టి లంగనుడు లంగ కాబట్టి దొంగడు దొంగ కాబట్టి అవి ఇలాంటి పెద్ద మనుషులంతా నా దగ్గర కచ్చిరి కాడికి వచ్చిండ్రు.
ఏమన్నారు?
నీకేమన్నా ఆడే కొడుకని తిట్టబట్టి వాళ్ళంతా.
ఎందుకు తిడతారు?
ఎందుకు తిడతారు? మన కొడుకు బాగా తినకూడదు వాళ్ళ కొడుకులు.
అయ్యో మా సరే ఇక వాళ్ళ కొడుకు మంచిలో కానీ మన కొడుకు చెడగొడతారు. అది అందరు మంచిగా తాగుతారు, లొల్లిగా వచ్చే వరకు వీళ్ళు ఏటి చెడిపోయింది వాడు ఏటి చెడిపోయింది అంటారు. అందరు మొక్కలు బరాబరే పోతారు. అలాంటిగా జరుగు లొల్లి ఎవరి మీద అయితే వాళ్ళ మీద సాగు ఉంటది.
గట్ట గట్ట కాదే ఎవరు పోసేది వాళ్ళు పోతారు.
కారం కొడితే
కానీ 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 ఒక మాట ఏంటంటే మన కొడుకు పెళ్లి చేయాలను అని మనం అనుకుంటాం. కానీ ఒక మాట మన కొడుకు రావాలి. ఇప్పుడు మన ఇద్దరం ఈసారి పోతాము, కొడుకు పెళ్లి చేయాలి నువ్వు అనుకుంటావు, నేను అనుకుంటానా, పది మంది కూడా అంటారు. ఎందుకు అంటే ఆడి సంకల సత్యం ఉంటే అనియమని ఉంటాడు మనిషి. ఎందుకంటే మన కొడుకు పెళ్లి చేయాలి. మన ఇద్దరం ఆలోచించుకునే వాడు వచ్చిన పోలే వానికి అన్నం పెట్టి బుక్కు కుక్క ముచ్చట కొడుకానికి పెళ్లి చేస్తాం అనుకుంటాను రా అని అనుకుంటు.
అంటే నువ్వు చెప్పవా? నేనే చెప్పు.
అరే నేను చెప్ నేను చెప్తా నేను చెప్తా అంటాడు కాబట్టి వాడు లంచ కొడుకు బాగా మాట్లాడతాను పక్క దాచి తంతున్నాను.
ఎందుకు అతడు నువ్వు మంచిగా వాడిందాన్ని కానీ నీ దగ్గర ఎట్లయితే తీరా అదిగో నువ్వు చెప్తే నేను చెప్తే ఎట్లా చేసి కొడుకులు అక్కడ చేయాలి అని అలనాడు ఇద్దరు భార్య భర్తలు రా ఎదురు చూడవాటలు.
అరే తంతాడే ఏగో అగో నా దగ్గర వంకర ఒకది.
పిల్లగాడు చూడు బాలుడు మైపాల రాజు. సారు ఒకటి చెప్తే రెండు చదువుతాడు, రెండు చెప్తే మూడు చదువుతాడు. కత్తి సాధన కఠోర సాధన పాయక పన్నెండు సాధనలు నేర్చిండు పిల్లగాడు మైపాల రాజు. బల్లల చూడు బాలుడు మాత్రమే బయలుదేరి నా అవ్వ చేతి అన్నం తిని వస్తానా అని రామ రామ సీతారామ బాలుడు మైపాల రాజు రామ రామ తాను బయలు వెళ్ళినాడా రామ రామ వారు వెళ్ళినాడు రామ రామ వారి మేడ వెళ్ళినాడా రామ రామ.
వస్తేనే ధన ధనమంట చుట్టేడు కోటలు సూర్యలో ఇల్లు పలుకు పలుకు బిడ్డలు బంగారు భవనాల వేడికి. అమ్మరావే అమ్మా నన్ను కన్నా తల్లి, నన్ను కన్నా తల్లి రావే
నాది రామాత్రగా.
అమ్మో. ముసలుళ్ళ కేంద్ర ఇవాళ పట్టవాడి తలపెట్టిరేందో.
ఓ ఓ
ఓ మమ్మీ,
అగో అస్సలు కాదు కొడుకు,
ఓ తలుపు తీపోయి, తలుపు తీపోయే.
నీ అవ్వ ఎంతసేపే
పట్టవాడి పట్టవాడి
వాడు ఏమనుకుంటా తలుపు తీపోయే.
ఈ పట్టవాడి తలపెట్టిన ముసలోళ్ళు
నేను ఆడికన్నా వాడు అత్తడు తలుపు కానీ అన్న
రోడ్డు ఇల్లు అయింది, రోడ్డు ఇల్లు అయింది.
రోడ్డు ఇల్లు అయింది పట్ట.
ఇంటి ముంగట అంతమంది
దొంగ కోతులు మోపైనాయి. కోతులు ఈ వారికి ఊళ్ళు అడవిలు ఉండే, కోతులు కోతులు ఈ వారికి అడవిలు ఉండేది.
కోతుల కొరకు మనం తలుపు పెట్టుకున్నాం. వాడచ్చు
ఇప్పుడు ఇళ్ళకి మోపైనాయి. ఆ కోతుల భయానికి నువ్వు తలపాటు వేసావు. వాడేంది పాట వాడు ఇచ్చేది వాడి ఈ
అబ్బా
ఆయన అవ్వ అంటాడు.
ఓ నాయన
అయ్యో
వస్తుంది ఆగురా నీ అమ్మ పోనడవ్వ
అబ్బా
అయ్యో కొడకరా కొడకా కొడకరా కొడకా రాయి రాయి కొడకా రాయగల్లా కొడకా కొడకా నీకన్నా ఎక్కువ నాకు ఎవరు నాన్న, ఇక నాకన్నా ఎక్కువ నీకు ఎవరు?
రాదే.
అయ్యో ఏంద్రో తిరుగుతాడు తిరుగుతాడు అడుగుతాడా?
డాడీ ఫోన్ వస్తుంది, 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 డాడీ ఫోన్ వస్తుంది,
నీకన్నా అయ్యో ఓ బాబా
మంచి ఉడుకుతున్నాడు.
డాడీ ఫోన్ వస్తుంది, డాడీ ఫోన్ వస్తుంది,
లేలేరా నాన్న చిలకలాంటి నాకు ఒక్క కొడుకు అని నిన్ను ఒళ్ళ పెట్టుకొని నిన్ను గర్భసంచి నిండా నిన్ను గర్భసంచి నిండా ఆ నిన్ను కన్నా కొడుకు.
డాడీ ఫోన్ వస్తుంది.
అవ్వ నువ్వు ఒక్కదానివే గర్భసంచి నిన్న కన్ను అయితే లోకమంతా కనలేదా?
వీళ్ళు గోడ సంచుల కంటే వీళ్ళు పెండ తట్ట కంటే నాకేది కొడక ఎవడెక్కడ పోతావు?
నీవే కాను.
నాకు ఒక్క కొడుకు అని నాకు ఒక కొడుకు అని నిన్ను పదిహేను నెలలు మోసికన్నా
నీ అవ్వ అన్ని కూడా మొత్తం లేదు. పదిహేను నెలలు పదిహేను నెలలు పోసింది అటు.
గట్టగారా నీకేమెరకరా?
అందుకనే కడుపులో మురిగినట్ట ఇట్లా నాకు బట్టకుండా అయిందా?
అందరూ తొమ్మిది నెలలు మొత్తం
ఇంటికి ఊసిపోయింది
బట్టమ్మ పైన ఇటు కానీ ఒక ముచ్చట గట్ల కాదు నా ఓ
ఇటు. అమ్మో ఇక అమ్మో అమ్మో ఇక పట్టవాటిల్లి బాపు
ఏందిరా కాదని
నువ్వున్న బాపు
మనిషివేనారా? ఏందిరా
నేను ఆడికి తలపెట్టక తలపెట్టక అన్న.
ఎవరు ఎవరు? సరే నేను తప్పగా ఇండియన్ కానీ నువ్వు పోతున్నావా? నువ్వు ఏం చేస్తున్నావు? ఇంటి ముందర తల పెడితే కూరగాయలు నీ తల
మా బాబుని మా అవ్వదంటుందో.
ఓ వారి కానీ నేనే కొడతాను రా.
ఎవరు ఈ మూతి ఈ మూతి కొట్టే మూతిరా?
నువ్వు నువ్వు కొట్టే నేను చూస్తలే నాన్న.
నువ్వు నాకు వచ్చావా? కానీ కొడుక ఏం సీరియస్ అయితే కానీ కానీ కొడుక ఐదు గంటల పరిస్థితి
అబ్బో
కానీ
బాపును నువ్వు ఏమో మాట్లాడుకుంటారే.
ఏం లేదు నాన్న, నీ గురించి కాదురా.
నా గురించి ఏమో మాట్లాడుకుంటారు.
సంసారం వెళ్ళి ఎలాగా సంసారం అన్నప్పుడు జల్లెడకి ఎన్ని సిదారాలు ఉంటాయి, సంసారానికి అన్ని సిదారాలు ఉంటాయి. సంసారం అన్నప్పుడు కట్టం అత్తనే ఉంటుంది, సుఖం అత్తనే ఉంటది. కట్టం వచ్చినప్పుడు ఎల్ల పోసుకునేది జీవితంకు అది ఒక విలువ అన్నారు.
అవును కాదు.
కానీ అందుకొరకే కొడక ఇప్పుడు నాట్లు ఎత్తిమి, మొక్కజొన్న ఎత్తిమి, ఆ ఇప్పుడు ఎండాకాలం పారుదలేవే, నీళ్ళు లేకబా మరో బోర్ పాయింట్ చూసి బోర్ వేద్దామా లేకపోతే చెర్లకు కాలువ తీపిద్దామా అని ఇట్లా ఆలోచన చేసుకున్నాం.
ఏ
ట్యాంకర్లు తెచ్చి పోపిద్దామా మరి పొలానికి.
ఎల్ల ఎల్ల పోతావు?
ఎన్ని రోజులు వస్తావు అట్లా?
ఇరవై గుంటలకు పద్దెనిమిది పద్దెనిమిది ట్యాంకులు పడతాను. ఇరవై గుంటలు మనం పోసినామమ్మా, ఏం చేయాలి నా కోసం పాడుపడ లేక లేక ఎనిమిది ఎకరాలు నాటేసినామా నేను. కవులు మళ్ళీ నాకు లేదు, భూమి లేదు, నాకు కవులు పట్టిన కవులు ఎత్తిన కర్మానికి కొడగా మొత్తం ఎర్రలు పడితే అంతా డెలివరీకే ఉన్నది ఇప్పుడు.
డెలివరీ కాదే పుట్టకున్నది.
కథ పొట్టకున్నది, ఏం చేయాలి? ట్యాంకర్ తోడు వసూలు అవుతుంది అవి అట్లా. అందుకొరకే ఏం చేయాలని నేను అట్లా ఉపాయం చేస్తాను కొడుక.
అది ఆలోచన కాదు మీది. నా గురించి ఏమో కొడుకు రాని కొడుకు వచ్చినాక మాట చెప్తా.
చూసినావా, అవును కొడుకు ఒకటి అయిండు. మరి ఐదు అడిగితే పది ఇచ్చింది, పది అడిగితే ఇరవై ఇచ్చింది, ఇరవై అడిగితే యాభై ఇచ్చా, వంద ఇచ్చి నువ్వు.
ఎవరు ఎవర్రో మాట్లాడరే. ఒక్కనాడ నా మరి పండుగ వచ్చినా పప్ప వచ్చినా మరి చెప్పుకుంటే చెప్పదు, చెప్పుకోపోతే మానబోతావా? మొన్న దసరా పండుగ అత్తే ఈ పొట్టి గుంజి గాడు ఏం చేసిండు మరి? కోపం వచ్చినప్పుడు వాళ్ళు ఆడలు ఏం మాట్లాడుతుందో తెలియదావా? ఏం చేసినావా? దసరాకు రెండు కిలో కూర తెచ్చుకున్నాడు. సరే ఇక మేము పండుగ రోజు తినేది మేమేనా అనుకున్నాం. మంచిగా ఫ్రై చేసిన మటన్ ఫ్రై అంటే సూపర్ చేస్తాను నేను, గంజి కంచెలు నాకాలే.
అబ్బా ఏ
నిన్ను మించింది ఏది కాదు.
ఇక ఏం చేసినావా? ఇక ఫ్రై చేసిన డబల్ పూరి చేసిన, పూరి చేసి ఇక మరి ఈయన ఏం చేసిండు, తాగుతాను ఫుల్ బాటిల్ తెచ్చుకున్నాడు, రాజరావు బాటిల్ తెచ్చుకున్నాడు. మరి బాటిల్ తెచ్చుకున్నాడు, నా కొడుకుండే నా భార్య ఉండే, మరి వాళ్ళకి ఇంత అంత
అది నాకు మా అవ్వకు ఒక బీరన్నా.
నాకు బీర్ కాదురా, థమ్స్అప్ రా.
ఓ నువ్వు థమ్స్అప్లో మందు పోసుకొని వంటలో తాగుతానా నేను చూస్తానా?
కానీ ఒక మాట నానా, అర్థం లేని మాట అర్థమైపోతుంది నాయనా. అయ్యో నా కొడకా మైబాల మహారాజా, అయ్యో నా కొడకా మైబాల మహారాజా, చెప్పేది మాటలు చెప్పనాదు, చెప్పేది మాటలు చెప్పనాదు పెట్టారా,
నువ్వు నందు పెట్టారా
నా యొక్క మాటలు ఆలకించు కొడగా, నువ్వు తప్ప బలగామో నానా. అయ్యయ్యో రామ రాఘవ రామ,
రామవే రాఘవ రామ
అయ్యా నువ్వు బాబలగాము నాకెవారున్నారు, నువ్వు బాబలగాము నీకెవారున్నారు, మరి మరి కొడుకులు నాకు లేకపాయే, తల్లికొక కొడుకు అయ్యా. అయ్యయ్యో రామ వే రాఘవ రామ.